హాయ్, నమస్తే అండి. ఇది అమెరికాలో మేరీల్యాండ్ ఇలికాట్, ఇలికాటే కదా, ఇలికాట్ సిటీ ఇది.
Ellicott City.
ఇది కౌంటీ మాట.
Ellicott Overlook.
చూడండి, ఇక్కడ ఎదురుగుండా కనిపిస్తుంది చక్కగా.
Ellicott Overlook. తాత, ఈ కమ్యూనిటీ పేరు ఎలికాట్ ఓవర్లుక్.
ఒకసారి వాకింగ్ చేస్తున్నాం. వాకింగ్లో ఏంటంటే మా మనవడు కూడా నాకు హెల్పింగ్ అలా వస్తుంటాడు కూడా. వాడు సైకిల్ మీద తొక్కుతాడు, నేనేమో నడిచి. చూడండి, అక్కడ జెండా ఉంది, అమెరికా జెండా. అందులో నక్షత్రాలు ఎన్ని ఉన్నాయి అది మీరు చెప్పాలి, కానీ నేను చెప్తాను. చివరిలో మళ్ళీ ఏంటంటే ఈ 50 ఉంటాయి నక్షత్రాలు. ఈ 50 నక్షత్రాలు దేనికి గుర్తు అది మీరు చెప్పాలి చివరిలో. అది మీ కామెంట్ రూపంలో చెప్పాలి. చూడండి ఎలా ఉన్నాయి అంటే, ఎట్ the same time ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కార్లు కూడా మీకు చూపిద్దామని ఒక ఆలోచన మాట, అంతకంటే లేదు. ఒక్కసారి సరదాగా ఏం లేదు, సూపర్ కదా. To sharing more views, more new things to you. అది చూసారు ఎలా ఉందా, ఎంత చక్కగా బయట అంత సిస్టమేటిక్గా ఉంటుంది ఇక్కడ అంతా కూడా. ఇప్పుడు కుక్కల్ని ఎవరైనా సరే తీసుకెళ్ళారనుకోండి, ఇంకో చూసారా మనకి ఇక్కడ చూపిస్తారు, బాక్స్ చూపిస్తాను. ఈ బాక్స్లో మనకు వచ్చినవి అంటే కూడా ఈ బాక్స్లో ఉంటాయన్నమాట. ఇది బాక్సే కదరే, Mail box మాట.
Mail box. Mail box.
దీన్ని మెయిల్ బాక్స్ అంటారన్నమాట. చూడండి ఒకసారి, అది మాట.
ముందు నుంచి చూపిస్తా.
అక్కడ చూపించండి రా, దా
ముందు అటు ముందు
అటు ఉందా, ఓకే. ఇది మెయిల్ బాక్స్. నెంబర్స్ ఉంటాయి, ఓ కీ ఉంటుంది, నెంబర్స్ ఉంటాయి.
దానికి ఒక కీ ఉంటుంది.
ఆ నెంబర్స్ని బట్టి మనం తీసుకోవాలన్నమాట. అందులో వేస్తాయన్నమాట. మా నెంబర్ ఎంత ఉన్నది 8890 I think. అది మనం తీసుకోవాలన్నమాట. అందులో ఉంటాయన్నమాట. మా కీ ఉంటుంది, ఏవో చేయలేదో చెక్ చేసి మనం తీసుకుంటాం అన్నమాట. అది వచ్చా మీ మెయిల్ బాక్స్ చూపిద్దాం.
వచ్చేటప్పుడు మా మెయిల్ బాక్స్ చూపిస్తాను.
తర్వాత ఏంటంటే ఇప్పుడు చూడండి ఒకసారి, చూసారా ఈ చెట్టు బాగుంది. చెట్టు ఆ యొక్క ఇవి కూడా చాలా బాగున్నాయి. చూసారా మొక్కలు, ఆ కలర్ అన్నమాట. కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి ఒక్కోసారి, అది మాట. ఇంకా చూసారా ఎంత బాగున్నాయి బ్యూటిఫుల్గా. అదే మన వాళ్ళందరికీ, మన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ మా యొక్క శ్రేయోభిలాషులు కానీ సరదాగా చూపిద్దామని. ఏముంది మనం చేసే పని ఉంది ఇక్కడ. అక్కడ అయితే శుభ్రంగా తిరుగుతాం, ఎక్కడ పడితే అక్కడ బండి వేసుకుని కారు వేసుకుని వెళ్ళిపోతాం బయటికి. ఇక్కడ ఎక్కడికి అంత ఫ్రీక్వెంట్గా వెళ్ళాను, I cannot move. నేను లైక్ ఏ బాయ్ here. ఎవరైనా నా దగ్గర ఉండి తీసుకెళ్తే కార్లో వాళ్ళు వెళ్తాం, లేకపోతే ఏమీ లేదు ఇక్కడ అనమాట. తర్వాత ఇంకొకటి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది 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 కారు చూసారా, ఇది మేరీల్యాండ్ అనగానే ఏంటంటే 1812 మాట. ఇది 1812 వార్ ద్వారా వచ్చింది మాట మేరీల్యాండ్. ఇది కూడా అంటే ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే చూసారా, ఇలా చక్కగా వాళ్ళు చూసుకుంటున్నారు అన్నమాట దేని దానికి. ఇది మీ బస్ స్టాప్ ఎదురా,
బస్ స్టాప్ ఇంకా ముందు చూపిస్తాను.
చాలా దూరం ఇంకా
లేదు, కమ్యూనిటీ ఎండ్లో కండి.
ఇది ఆడుకుంటున్నారు అన్నమాట వాళ్ళు.
అండ్ చక్కగా చూద్దాం. చూసారా అది ఎంట్రన్స్ ఎలా ఉంది చూసారా, మంచి గ్రీనరీ, ఇక్కడంతా గ్రీనరీ, డిసిప్లిను, లేన్ డిసిప్లిను అంతా కూడా చక్కగా మెయింటైన్ చేస్తారన్నమాట. అయితే బిల్లీ కోర్ట్ అని ఒక ఆట ఆడుకునేది కదా ఇది. ఇదేంటి బిల్లీ కోర్ట్ అంటే ఏంటిది?
వెరీ గుడ్. మనకు కూడా మనది పాపిలాన్ డ్రైవ్.
ప్యాప్లాంటర్ ఇది ఏరియాయా, ఏరియా ప్రేయర్ ప్యాపిలాన్ డ్రైవ్.
వెరీ గుడ్.
మాది పాపిలాన్ డ్రైవ్ మాట మేము ఉండేది.
మనం ఉంది
ఇదేమో బెల్లు కోర్ట్ మాట, ఇలా ఉంటాయన్నమాట.
అది వెళ్ళే కోర్ట్.
అంటే ఇది ఒక వీధి లైక్ మాట, డ్రైవ్, ప్యాపిలాన్ డ్రైవ్ అంటే ఒక వీధి టైప్ మాట అక్కడ. అంటే సుబ్రహ్మణ్య నగర్, భాస్కర్ నగర్ ఎలా పేర్లో రాజమండ్రిలో ఉన్న వాళ్ళకి ఇక్కడ ఏంటంటే ప్యాపిలాన్ అన్నమాట ఇది. అది ఇగో చూసారు చూడండి, ఒక కొత్త విషయం మీకు చూపిస్తాను అనమాట. ఏంటంటే మనకి ఇండియాకి మన అమెరికాకి చిన్న తేడా ఒకటి ఏంటి చెప్పమంటారా? ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా పెట్ డాగ్స్ ఉంటాయి. కానీ పెట్ డాగ్స్ ఏం చేస్తారంటే వాళ్ళు బయటికి తీసుకెళ్ళినట్లయితే ఓనర్సే క్లీన్ చేయాలి. క్లీన్ చేసి ఇక్కడ బాక్స్ ఉంది చూడండి, ఈ బాక్స్లో వేసేయాలి అది మాట. క్లీన్ చేసి
ఇంకా నేను ఇంకా మా ఫ్రెండ్స్ అక్కడ ఆడుకుంటాం.
వెళ్ళు వెళ్ళు వెళ్ళొస్తావా?
లేదు.
దా వచ్చే వెళ్ళిపోదాం, నేను ఒక్కనే వెళ్ళలేను. ఇది పెట్ వేస్ట్ అంటారన్నమాట.
ఇంకా బస్ స్టాప్ చూపిస్తా.
ఇలాగ ఇది ఇది బస్సు, ఇది బస్ స్టాప్ అయితే బస్ స్టాప్ కూడా చూపిస్తాను మీకు. ఎక్కడ ఇది వెళ్దామా?
బస్ స్టాప్ ఇటు కాదు, ఇటు. ఇటు.
దూరమా? బాగా
లేదు, బాగా దూరం కాదు.
బాగా దూరం అయితే వద్దు, మరొకసారి వెళ్దాం.
బాగా దూరం కాదు.
మరి మన ఇండియాలో అయితే ఇటువంటి పెట్ వేస్ట్లు కూడా తీసుకెళ్ళి కుక్కలను వదిలేస్తాం, వారు బయటే వెళ్ళేస్తుంటాయి. కానీ ఇక్కడ ఎలా చేయరు, బయట వెళ్ళినా సరే వెంటనే వెనకాల ఏం చేయాలంటే అది తీసుకుని క్యారియర్ బ్యాగ్లు పెట్టుకుని ఇందులో వేసేయాలన్నమాట. మరి అలాగా చేయాలి ఇక్కడ అమెరికాలో. ఇండియాలో అయితే <laughs> వాటి పట్టుకొని రోడ్డు మీద వెళ్ళినా సరే మనం ఓనర్స్ పట్టించుకోవాలి. కానీ అది శానిటేషన్ పద్ధతి కాదు, హెల్తీకి మంచిది కాదు. మన ఇండియాలో అయితే అలాగ చేస్తే అది మాట, అది సంగతి. చూసారు ఇది కూడా ఎలా బ్యూటిఫుల్ బిల్డింగ్స్ అన్నీ బాగున్నాయి. ఇదంతా మన ఈ చెత్త తీసుకెళ్ళడానికి కూడా ప్రత్యేకంగా హావర్డ్ అని ఆ కౌంటీ వాళ్ళు వస్తారు, వాళ్ళు తీసుకెళ్తారు అన్నమాట ఇవన్నీ కూడా. ఇంకో 25 కిలోమీటర్లు మీ స్పీడ్ మించి దాటి వెళ్ళకూడదు. ఇంకో మెయిన్ రోడ్ చూసారా ఎలా ఉందో, ఎలా వెళ్ళిపోతున్నాయో ఇంకో చూడండి. ఇదిగో మెయిన్ రోడ్ పక్కన ఉన్నమాట, ఒకసారి మీకు చూపిస్తాను. ఇంకో చూసాను, చూసారా ఎలా వెళ్తున్నాయో, ఎంత స్పీడ్గా వెళ్ళిపోతాయో చూసుకో. అది మెయిన్ రోడ్ కాబట్టి అంత స్పీడ్లో వెళ్తాయి. అది అది చూసారా చూసారా.
అది చూసారా, బాగుందా? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే ఏం చేస్తారంటే కామెంట్. ఇంతకీ మీకు అమెరికా జెండాలో ఉన్నటువంటి స్టార్స్ అని చెప్పాం కదా, ఆ స్టార్స్ ఎన్ని ఉన్నాయని చెప్పుకున్నాం? 50 అని చెప్పాను నేను. స్టార్స్, అమెరికా జెండాలో స్టార్స్. ఆ 50 దేనికి గుర్తు అది చెప్పండి. అది క్విజ్ మాట. Okay, thank you.